హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి హైదరాబాద్ సిటీలో అండి ఒక మంచి 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. మనం ఈ వీడియోలో చూడొచ్చండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు మీకు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, అపార్ట్మెంట్ అయితే ఇదేనండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చూడొచ్చు. ఇందులో వచ్చేసి 3 BHK flat ఉందండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. లొకేషన్ వచ్చేసి బేగంపేట అండి. ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర. మెట్రో స్టేషన్ నుంచి ఒక 300 మీటర్స్ ఉంటుందండి అంతే. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి 2200 SFTతో వస్తుందండి. 2200 SFT అండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి 90 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. 40 ఫీట్ రోడ్డు కూడా ఉండిద్దండి ఫ్రంట్. చాలా ఈజీగా ఉంటుంది వెహికల్స్ వెళ్ళటానికి రావడానికి అండి. చూడొచ్చు, ఇదేనండి ఫ్లాట్. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా క్లాసీగా ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా బెస్ట్ బడ్జెట్లో వస్తుంది. అది హైదరాబాద్ సిటీ ప్రైమ్ లొకేషన్ అండి. బేగంపేటలో అండి. ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరలోనే వస్తుందండి. జస్ట్ 300 మీటర్స్ ఉన్నదండి ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్కి. సో మిస్ చేసుకోవద్దు. మీకు ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 1,70,00,000 అండి. 3 BHK flat. Corridor చూడొచ్చండి. లిఫ్ట్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయండి. చాలా బాగుంది ఫ్లాట్ అయితే కనుక. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.